ఇంద్రకీలాద్రి అమ్మవారిని బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్, ప్రముఖ సినీ నటి రేణు దేశాయ్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారికి అమ్మవారి దర్శనం కల్పించి అనంతరం ప్రసాదం, శేష వస్త్రాలను అందించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు రామచంద్ర యాదవ్ తెలిపారు.
ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు విజయవాడలో బీసీవై పార్టీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు నిర్వహించడానికి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ మహిళా ఉపాధ్యాయునులను గుర్తించి వాళ్ళకి అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి అమ్మవారి దర్శనానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రంలో నూతన సంవత్సర సందర్భంగా అందరికీ మంచి జరగాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండాలి, యువతకు మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి, అందరికీ మంచి జరగాలని, ఈ రాష్ట్రము ఈ దేశము అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జమినీ ఎలక్షన్స్ అనేవి వచ్చినా కానీ ముందస్తుగా వచ్చే అవకాశం లేదు. 29లోనే ఎన్నికలు ఉంటాయి, అందులో ఏమాత్రం అనుమానం లేదు.